ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క అవతారం మహాచండి. ఇంతకుముందు విజయవాడలో అమ్మవారికి ఎప్పుడూ కూడా ఈ చండీ అనేటటువంటి అవతారాన్ని ధరింపచేసి ఆరాధించలే. ఇది రెండవ సంవత్సరం చండీ రూపంగా అమ్మవారిని అలంకరింపచేయటం. ఏమిటి చండీ అంటే ఎందుకు అన్నదానికి కూడా సమాధానం అక్కడి నుంచే మనకు వచ్చింది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో దుష్ట సంహారం చాలా వేగంగా తీవ్రంగా చేయవలసినటువంటి అవసరం ఉంది గనక అమ్మవారి యొక్క చండీ రూపాన్ని మేము కనకదుర్గాదేవికి అలంకరింపచేస్తాము అని అక్కడ ఉన్నటువంటి ఆగమశాస్త్ర పండితులు క్రితం సంవత్సరం మనకి తెలియచెప్పడం జరిగింది. కనుక ఆ చండీదేవి గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక మాట ఏమిటి అంటే, కలౌ చండీ వినాయకౌ అని ఒక మాట ఉంది. కలియుగంలో త్వరగా అనుగ్రహించేటటువంటి దేవతామూర్తులు ఎవరయ్యా అంటే చండీ వినాయకుడు. ఎక్కడైనా గమనించండి, ఎవరైనా లోక కళ్యాణం కావాలి, విశ్వశాంతి కావాలి అంటే చేసేటటువంటి హోమాలు యాగాలు ఏముంటాయి? అయితే గణపతి హోమం ఉంటుంది, లేకపోతే చండీ హోమం ఉంటుంది. ఈ చండీ హోమానికి అధినేత్రి అయినటువంటి, అధిపతి అయినటువంటిది, అధిష్టాత్రి అయినటువంటి శక్తి చండీ. ఈవిడ్నే దుర్గా అని కూడా అంటారు. ఆ సమయంలో చేసేటటువంటి పారాయణ గ్రంథం పేరు కూడా చండీ సప్తశతి లేక దుర్గా సప్తశతి, రెండూ ఒకటే. దుర్గా సప్తశతి అన్నా చండీ సప్తశతి అన్నా ఒకటే. అంటే రెండింటికి భేదం లేదు అని చెప్పడం. ఈ 9 రోజులు చాలామంది ఈ చండీ సప్తశతిని పారాయణ చేస్తారు. చేసి 9వ రోజున చండీ హోమం చేస్తారు. లేదు మరికొంతమంది ప్రతిరోజు ఈ మొత్తం 700 శ్లోకాలు ఉంటాయి, సప్తశతి 700. ఈ 700 శ్లోకాలన్నీ ప్రతిరోజు పారాయణ చేసి చివరి రోజున చండీ హోమం చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేస్తున్నా అమ్మవారికి ఎప్పుడూ చండీ అలంకారం చేయడం ఇంతకుముందు జరగలేదు గనక ఇవన్నీ ఇట్లా జరుగుతున్న సందర్భంలో చండీ రూపం అమ్మవారికి అలంకరింప చెయ్యాలి అనేటటువంటి సంకల్పం కలిగింది. ఇది గొప్ప సంకల్పంగానే మనం భావించుకోవాలి. ఎందుకంటే చండీ అనేటటువంటి పేరు ఎందుకు వచ్చిందో తెలిస్తే దీని అవసరం ఏమిటో మనకు తెలుస్తుంది. శుంభనిశుంభులు అనేటటువంటి రాక్షసులు సోదరులు బ్రహ్మగారి దగ్గర వరాలు పొంది లోకాన్నంతా బాధ పెడుతూ ఉంటే, ఇంతకుముందు ఆవిడ ఒక వాగ్దానం చేసి ఉంది గనక, మీకెప్పుడైనా రాక్షస బాధ కలిగితే నన్ను తలుచుకోండి, నేను వచ్చి మీకు సహాయం చేస్తాను, మళ్ళీ హోమాలు నన్ను ఆవిర్భవింపజేయడానికి కావలసినటువంటి ప్రయత్నాలు చెయ్యనక్కర్లేదు, తలుచుకుంటే వచ్చి చేస్తానని చెప్పింది కదా. అందుకని ఆవిడని తలుచుకుంటే అప్పుడు హిమవత్పర్వత ప్రాంతాలలో తానక్కడ ఉన్నది గనక తన శరీరం నుండి కౌశికి అనేటటువంటి రూపంతో ఈవలకు వచ్చింది. సరే, ఆవిడే తరువాత సరస్వతీదేవిగా శుంభనిశుంభులను సంహరించటానికి తగిన ప్రణాళిక వేసుకోవడం అది జరిగింది. ఆ సమయంలో వీళ్లతో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ధూమ్రలోచనుడనేటటువంటి వాణ్ణి అమ్మవారి యొక్క సైన్యం సంహరించిన తర్వాత చండుడు ముండు అనేటటువంటి ఇద్దరు చతురంగ బలాలతో అమ్మవారి మీద యుద్ధానికి వచ్చారు. చండుడు అంటే చాలా తీక్ష్ణమైనటువంటి వాడు, ముండు మొండివాడు, జుట్టు లేనివాడు అని. కానీ వాడిని జుట్టు పట్టుకురావడం మనం చూస్తాం. వీళ్ళిద్దరూ వచ్చారు. అమ్మవారేమో బంగారంలాగా మెరిసిపోతూ ఉన్న హిమవత్ పర్వత సానువుల మీద చిరునవ్వుతో ప్రకాశిస్తూ సింహవాహన అయి ఉంది అక్కడ. వెంటనే ఆవిడ మీద అందరూ కలిసి ఒకేసారి అనేకమైనటువంటి బాణాలు ఆయుధాలు వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ వేసి ఆవిడని చుట్టుముట్టి ఈడ్చుకు వెళ్ళిపోయేటటువంటి ప్రయత్నం చేశారు రాక్షసులంతా. వాళ్ళు చేస్తున్న ఆ ప్రయత్నానికి ఆవిడికి కోపం వచ్చింది. కోపం వచ్చి కనుబొమ్మలు ముడిపడ్డాయి. అంటే కోపం ఎప్పుడూ నల్లగానే ఉంటుంది, పైగా తీక్ష్ణమైన కోపంతో ఉన్నది. భయంకరమైనటువంటి రూపం కలిగింది. ఖడ్గము పాశం ఆయుధాలుగా ధరించింది. భీకరమైన కోరలు కలిగినటువంటిది. ఆ నల్లగా ఉంది గనక కాళిక అన్నారు ఆవిడ్ని. ఖట్వాంగాన్ని ధరించింది, ముండమాల ధరించింది. అంటే పుర్రెల దండ మెడలో వేసుకుని ఉంది. వ్యాఘ్ర చర్మాన్ని ధరించింది. శుష్కించిపోయి ఉంది, ఒంటి మీద ఎక్కడా మాంసం అన్నది లేదు. అలా ఉండడం వల్ల చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది. ఎర్రని కళ్ళు లోతుగా ఎక్కడో ఉన్నాయి, పైకేం లేవు, చాలా గుంటల్లో ఉన్నటువంటి ఎర్రని కళ్ళున్నాయి. అటువంటి రూపంతో చాలా విశాలమైన నోరు కలిగి చూస్తేనే భయం కలిగేటట్టుగా ఉన్నదా రూపం. పెద్ద గొంతుతో అరవడం ఒకటి ఉంది, పెద్ద నోరైతే లోపలికి పదార్థాలు తీసుకోవడం కూడా ఉంటుంది. ఇలా పెద్ద నోరు చేసుకుని ఆ చండముండుల సైన్యం ఏదైతే ఉందో ఆ సైన్యాన్నంతా ఆయుధాలతో సహా వారి వాహనాలతో సహా చక్కగా నోట్లో వేసుకుని కరకర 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 నమిలేస్తుంది. అంటే ఈ గుర్రాలు, ఏనుగలు, రథాలు, సరే ఇవన్నీ వాటితో సహా మొత్తం నవిలేస్తూ ఉంటే, ఎందుకంటే నోరు పెద్దదన్నామే, అంత పెద్ద నోట్లో వేసుకుంటోంది, మింగేస్తూ ఉంది. పైగా నాలుక పెద్దదిగా ఉండి ఎర్రగా కూడా ఉంది, కళ్ళతో పాటు నాలుక కూడా ఎర్రగా ఉంది. ఆ సమయంలో ముందర చండుడు వచ్చాడు. ఆ విధంగా వెళ్ళరు కదా ఈ రాక్షసులు, ముందు సైన్యాన్ని పంపించి తర్వాత వీళ్ళు వెళ్ళారు. ఈ చండుడు వెడితే వాణ్ణి ఈ ఖట్వాంగం అనబడేటటువంటి ఆయుధంతో, అంటే ఖండపరశువు, దాంతో వాడి తలని ఖండించింది. అప్పుడు ముండు వెళ్ళాడు. వాళ్ళకి ఎంత తెగించిన వాళ్ళంటే ఒకడు చచ్చిపోతే కూడా రెండో వాడు వెళ్ళాడే తప్ప అయ్యో నేను చచ్చిపోతానేమో నన్ను నేను రక్షించుకుందాము అన్నటువంటి ఆలోచన కూడా లేదు వాళ్ళకి.
అలా పెడితే వాడి కంఠం కూడా తెగ్గొట్టింది. ఇంకా సైన్యం ఏం లేదు, అందరినీ నవిలేసింది. ఈ ఇద్దరినీ తెగగొట్టినటువంటి ఈ రెండు ఏవైతే ఉన్నాయో తలలు, ఆ రెండు తలల్ని ఇలా వాళ్ళ జుట్టు పట్టుకుని తలలు మాత్రమే తీసుకుని అమ్మవారి దగ్గరికి వెళ్ళి చూపించి, అమ్మ నువ్వు చెప్పినటువంటి పని చేశాను, ఇదిగో చండుడు, ఇదిగో ముండు. ఇంకా వీళ్ళని పంపినటువంటి శుంభనిశుంభులున్నారే వాళ్ళను నువ్వు చంపేయగలవు, వాళ్ళకేం సమస్య లేదు. మధ్యలో వీళ్ళ దగ్గర ఉండేటటువంటి భయంకరమైన సేనానాయకులు కదా వీళ్ళు, వీళ్ళని చంపేశాను నేను అని చెప్పి అమ్మవారికి ఉపాయనంగా అంటే ఒక బహుమానంగా తెచ్చిచ్చిందట. ఇదిగో అమ్మ నేను నీకు ఇస్తున్న బహుమానమని ఇదో తల ఇదో తల రెండు తలలా పట్టుకొచ్చింది. చండముండులను ఇద్దరినీ సంహరించింది గనక అమ్మవారు చాలా సంతోషించి, ఓ కాళీ, ఈ క్షణం నుండి నువ్వు చాముండా అన్న పేరుతో పిలువబడతావు అన్నారు. చండి అన్న చాముండా అన్న ఆ చండముండులిద్దరినీ సంహరించినందువల్ల మహాచండి అన్న అమ్మవారు కాళిక అన్న ఒక్కతే కాళీ స్వరూపమైన చండీ స్వరూపమైన ఈవిడే చండముండులను సంహరించింది. ఒకడు మొండివాడు, ఒకడు చాలా తీవ్రమైనటువంటి వాడు. ఈ మొండితనము తీవ్రత జనులలో చాలా బాగా వ్యాపించి ఉంది ఈ రోజుల్లో. చాలా మొండివాళ్ళు, చాలా తీవ్రంగా ఉండేటటువంటి స్వభావం ఉన్నవాళ్ళు. దీనివల్ల ధర్మానికి చాలా హాని కలుగుతోంది. కనుక చండముండ స్వభావాలు కలిగినటువంటివి జనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఉన్న ఈ స్వభావాలు పోవాలి. ఇప్పుడు అటువంటి వాళ్ళు పోవాలంటే మనుషులే మిగలరు. కనుక వాళ్ళల్లో ఉన్న ఈ దుర్భావాలు పోయి అందరూ చక్కగా ఉండాలి అనేటటువంటి సదుద్దేశంతో ఈ మహాచండి అనేటటువంటి రూపంలో ఉన్న అమ్మవారి యొక్క రూపాన్ని అమ్మవారికి, జగన్మాతకి, కనకదుర్గాదేవికి ధరింపచేయడం జరుగుతోంది. నిజంగా చెప్పాలంటే దుర్గా అన్నా చండి అన్నా ఒకటే కదా. దుర్గా సప్తశతి, చండీ సప్తశతి అన్న పేరు చెప్పుకుంటున్నాము. అటువంటి ఆ చాముండ గురించి అమ్మవారు ఏం చెప్తుంది అంటే, తస్మాచ్చండం ముండంచ గృహీత్వా త్వముపాగత చాముండేతి తతో లోకే ఖ్యాతా దేవీ భవిష్యసి. అమ్మా, నువ్వు నా దగ్గరికి చండు ముండు ఇద్దరినీ సంహరించి వాళ్ళని తీసుకుని వచ్చావు గనక ఇంకా లోకంలో నువ్వు చాముండా అన్న పేరుతో ప్రఖ్యాతి పొందుతావు అని. ఇవన్నీ జరిగినటువంటి ప్రాంతం మనకి దరిదాపుల్లో మైసూరు ప్రాంతంగా చెప్పబడుతూ ఉంటుంది. అందుకే అక్కడ చాముండేశ్వరి అనేటటువంటి పేరుతో అమ్మవారి యొక్క రూపం కూడా మనకు కనపడుతుంది. చాముండేశ్వరి ఆలయం కూడా ఉంటుంది మైసూరుకు దగ్గరలో. ఆ మైసూరు పేరే మహిషపురము అని కూడా కొంతమంది చరిత్రకారులు చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఈ ప్రాంతంలో జరిగినటువంటి సంఘటనలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అందుకే దక్షిణ దేశంలో వింధ్యకి దిగువ భాగంలో ఎక్కువగా చండీ హోమాలు అవి జరుగుతూ ఉంటాయి. అలా చండీ స్వరూపం తన నుండి ఆవిర్భవింపజేసినటువంటి ఆ దుర్గాదేవికి మహాచండీ అనేటటువంటి అవతారాన్ని ధరింపచేస్తూ ఉంటారు. ఆ తల్లికి నమస్కారం చేస్తూ సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. స్వస్తి.